జయశంకర్ జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా మల్హర్ మండలంలో పర్యటించారు. కొండంపేట గ్రామంలోని యూపీఎస్ పాఠశాల మరియు కొయ్యూరు గ్రామ శివారులోని పివి నగర్ యూపీఎస్ పాఠశాల, తాడిచెర్లలోని ఎస్సీ కాలనీ పాఠశాలల్లో చేపట్టిన అభివృద్ధి పనులను పరిశీలించి జరుగుతున్న అమ్మ ఆదర్శ పాఠశాలల మరమ్మత్తు పనులను ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాథమిక పాఠశాలల్లో మరమ్మత్తు పనులను, మరుగుదొడ్లు, పాఠశాల ఆవరణ మొత్తం పరిశీలించిన ఆయన పాఠశాల ఆవరణంలో వివిధ రకాల పండ్ల మొక్కలను నాటాలని సూచించారు. ఎత్తుపల్లాలు లేకుండా పాఠశాల ఆవరణను ఉపాధి హామీ పథకం పనులు చేపట్టి మట్టితో నింపాలని, విద్యార్థులు చేతులు కడుక్కోవడానికి వీలుగా వాషింగ్ ఇక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయాలని ఎంపీడీఓను ఆదేశించారు.
రాత్రిపో సారు, ఎన్ని తీగలు ఉన్నాయి సారు.
జాగ్రత్త అనేది ఒక విషయం సార్. జాగ్రత్త అనేది నైట్ వర్షం వచ్చేది, దుమారం వచ్చేది మనకైతే తెలియదు కదా సార్. అప్పుడు మనం ఏం చేసుడు, మన పరిస్థితి ఏమి కావాలి? మేము రైతులము, ఎటు పోకట నానినా కానీ మీరు జాగ్రత్త అని చెప్తారు. నైట్ వచ్చేదానికి మనం ఏం చెయ్యలేం కదా. నైట్ 11:30కు వచ్చింది, మేము వచ్చేసరికి వర్షం స్టార్ట్ అయ్యింది. మేము అప్పుడు ఏమని కప్పుతాం వాటి మీద? మేము ఏం కప్పుతాము? అది.